గ్రామ పంచాయతీలపై శుక్రవారం మధ్యాహ్నం స్థానిక కలెక్టరేట్లో వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు ఎంపీడీఓలు, ఈఓపీడీఆర్లకు, పంచాయతీ సెక్రటరీలు గ్రామ పంచాయతీల బలోపేతంపై సమీక్షా సమావేశంను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ పంచాయతీలు అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తెలిపారని, అందులో భాగంగానే జిల్లాలో గ్రామ పంచాయతీలలో నిరుపయోగంగా ఉన్న ఎస్డబ్ల్యూపీసీ సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్లను డిసెంబర్ ముప్పై ఒకటిలోగా ఉపయోగంలోకి తీసుకురావాలని, త్రాగునీటి బోర్లను ప్రతిరోజు క్లోరినేషన్ చేయాలని, అలాగే ఓవర్ హెడ్ ట్యాంకులను ప్రతి పదహైదు రోజులకు ఒకసారి శుభ్రపరచాలని తెలిపారు. గ్రామ పంచాయతీలలో చెత్త సేకరణను పిఆర్ వన్ యాప్ ద్వారానే ప్రతిరోజు పంచాయతీ సెక్రటరీ నమోదు చేయాలని, ప్రతి గురువారం వర్మీ కంపోస్ట్ నిల్వ ఉన్న ఇతర చెత్తను అమ్మి వచ్చిన ఆదాయాన్ని పంచాయతీ అకౌంట్లో జమ చేయాలని తెలిపారు. అలాగే రాబో కాలంలో పంచాయతీ ఇతర ఆర్థిక పరమైన వ్యవహారాలను స్వర్ణ పంచాయతీ పోస్టర్ ద్వారా ఆన్లైన్లో చేపట్టడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలో ఉచిత ఇసుక విధానంలో అధికారుల నిర్లక్ష్యం ఉందని, అలా చేస్తే కఠిన చర్యలు తప్పవని పంచాయతీ కార్యదర్శులను హెచ్చరించారు. అందుబాటులో ఉన్న ఇసుకను ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం సరఫరా చేయాలని సూచించారు. మండలాధికారులు, ఈఓ, ఆర్డీఓలు తప్పనిసరిగా ప్రతి వారం కొన్ని ఎస్పీడబ్ల్యూపీసీలను సందర్శించి గ్రామ ప్రజలు ఎటువంటి వ్యాధులకు గురికాకుండా చూడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలిపారు. గ్రామాలలో ఉన్న చెత్తను వాహనాల ద్వారా తొలగించాలని, అలాగే గ్రామ కమ్యూనిటీ సెంటర్ల దగ్గర కానీ రోడ్లకు ఇరువైపులా కానీ ప్రజలు సంచరించే చోట ఎటువంటి చెత్త చెదారం లేకుండా గ్రామ పంచాయతీ సిబ్బంది ద్వారా పరిశుభ్రంగా ఉండేటట్లు మండల అధికారులు పర్యవేక్షించాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పిఆర్ వన్ యాప్ ద్వారానే గ్రామ పంచాయతీల విధులు పర్యవేక్షణ సులభతరం చేయు ఉద్దేశంతో ఈ యాప్ను తీసుకువచ్చినట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పెన్షన్లను అర్హులైన అందరికీ డోర్ టు డోర్ పెన్షన్లు అందించాలని, దూర ప్రాంతాలలో ఉండే వారికి వారి బ్యాంక్ అకౌంట్ల ద్వారా జమ చేయాలని తెలిపారు. అలాగే విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థులు అందుబాటులో లేని పక్షంలో వారి దగ్గరగా ఉన్న పంచాయతీకి మ్యాపింగ్ చేయించాలని తెలిపారు. సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీలో ఎలాంటి అవకతవకలకు చోటు లేకుండా చూడాలని సంబంధిత అధికారులకు సూచించారు.